దేవుని బిడ్డలారా, మరొక మరి ప్రసంగంతో మీ ముందుకు వస్తున్నాను, చిన్న ప్రసంగంతో. ఈ ప్రసంగం పేరేంటంటే అర్ధరాత్రి వేళ ప్రార్థన అంశం పేరు. కాబట్టి అంశాన్ని శ్రద్ధగా ప్రతి ఒక్కరు వినాలా. ఎందుకంటే అర్ధరాత్రి వేళ ప్రార్థన చేస్తే మంచిదా చెడ్డదా? మరి అనేకులు బైబిల్లో అనేకులు చేసినట్టుగా దేవుడు కూడా రాసిపెట్టాడు యేసు ప్రభు. మరి అవన్నీ వివరించి చెప్పను కానీ నేను, ఎందుకంటే చాటుకట్ల చిన్నగా చెప్తాను, కొన్ని మరి నోటికే చెప్తాను. మీరు శ్రద్ధగా గ్రహించాలి, వినాలి. హల్లెలూయా. అర్ధరాత్రి వేళ ప్రార్థన అనే అంశము అంటే చిన్నగా మరి ప్రసంగం చిన్నగా ఉంటే తొందరగా మరి పెట్టాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మత్తయి సువార్త మనము మత్తయి సువార్తలో ఏమని ఉన్నదంటే ఇరవై ఐదో అధ్యాయంలో మొదటి నుండి చూసినట్టయితే పది మంది కన్యకలు మరి సిద్ధపడతారు. ఎటు డ్యూటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు పది మంది కన్యకలు సిద్ధపడతారు. సిద్ధపడ్డప్పుడు ఏం జరిగిందంటే పెండ్లి కుమారుడు ఆలస్యం చేసిండు. ఆలస్యం చేసినప్పుడు మరి వాళ్ళందరూ కూడా కునికి నిద్రించిండ్రు. కునికి నిద్రించినప్పుడు మరి పది మంది డ్యూటీలన్నీ ఆరిపోయినాయి. ఆ డ్యూటీలన్నీ ఆరిపోయినాయి, నిద్రపోయినారు ఆల్రెడీ. అర్ధరాత్రి వేళ కేక వినపడ్డది, పెండ్లి కుమారుడు అత్తుండు, మరి ఎదుర్కొనేవారు సిద్ధపడండి హో అని అర్ధరాత్రి వేళ కేక వినపడ్డదట. హల్లెలూయా. ఆ కేక విన వినపడ్డప్పుడు పది మంది కన్యకలు లేచిండ్రు. లేచిండ్రు, దీటులన్నీ ఆరిపోయినాయి. ధనధన చదురుకుంటే ఐదు మంది ఐదుగురు మాత్రము వాళ్ళు సిద్ధెళ్ళ నూనె అడ్వాన్స్ తెచ్చుకున్నారు. జాగ్రత్త, ముందు జాగ్రత్త. ఎందుకంటే యేసుప్రభు ఏమన్నాడు అంటే, ఏ రాత్రి నేను అత్తను దొంగవాలే, ఏ రాత్రి దొంగవాలే అత్తను, మీరు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలని ముందే జాగ్రత్త చెప్పిండు. చెప్పిండు కానీ అది చాలామంది గ్రహించరు. దొంగ వల్ల నేను వస్తా, ఏ రాత్రి వస్తానో తెలియదు, ఎప్పుడు వస్తానో తెలియదు, కాబట్టి మీరు ఎప్పుడు వచ్చినా కానీ మీరు రెడీ ఉండాలి సిద్ధంగా అన్నాడు. మరి వీళ్ళేంది ఐదుగురు మాత్రము సిద్ధెల్లాల నూనె ఉంచుకున్నారు. ఈ దీటీలు ఆరిపోయినాయి, ఫస్ట్ పోసి పెట్టుకున్నారు, కాలినాయి కాలినాయి, ఎప్పుడు ఆరిపోయినాయో తెలియదు, ఆరిపోయినాయి. ఆలస్యం చేసిండు పెళ్లి కుమారుడు. ఆలస్యం చేసినప్పుడు ఈ పది మంది కన్యకలు లేచిండ్రు, దిగ్గున లేచిండ్రు. కానీ ఐదుగురు మాత్రం సిద్ధెల్లాల నూనె రెడీ ఉన్నది, పోసుకున్నారు, మళ్ళా ముట్టించుకున్నారు, రెడీ ఉన్నారు సిద్ధమయ్యి. ఇంకా ఐదుగురికి నూనె లేదు. ఎందుకంటే అతడు పోతాడు, ఎంత ఎంతసేపు ఇది అశ్రద్ధ అన్నట్టుగా.
అశ్రద్ధ అశ్రద్ధ చేయబట్టి ఏం చేస్తారంటే వాళ్ళు ఇడవబడ్డారు. అలా సిద్ధెలలో నూనె లేదు, సిద్ధలు తెచ్చుకోలేంబట. అప్పటి మన నూనె పోసుకున్నారు, వచ్చిండ్రు. కానీ మీ సిద్ధెలలో నూనె కొంచెం ఇయ్యండి అని ఆ బతిలాడిండ్రు. కానీ వాళ్ళు మేము ఇయ్యమన్నారు. మాకు మీకంటే చాలా ఇది, మేము ఇయ్యమన్నాం వాళ్ళే. అయ్యో అయ్యో ఎట్లా పెళ్లి కుమారుడు అత్తుండట అని అనేవరకంటే మేము మరి అమ్మవారి దగ్గరికి పోయి కొనుక్కొచ్చుకుంటామని వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఇక్కడ వీళ్ళు సిద్ధపడ్డ వాళ్ళని తీసుకొని వాళ్ళు వీళ్ళు వచ్చిండు, పెళ్లి కుమారుడు వచ్చాడు, వెళ్ళిపోయినరు. పరలోక రాజ్యం వీళ్ళు వెళ్ళిపోయినరు. తర్వాత వాళ్ళు వచ్చి అయ్యో అయ్యో మేము మరి మళ్ళా దీటులు పట్టుకొని వచ్చినాం, తలుపు తీయండి అంటే మేము మీరెవరు నాకు తెలియదు, సమయం అయిపోయింది అని మాట్లాడిండ్రు. తలుపు తీయలే వీళ్ళకు. హల్లెలూయా. మరి అర్ధరాత్రి వేళ అంటే దానికి అర్థం మీరు అర్థం చేసుకోవాలా. అర్ధరాత్రి వేళ ఎందుకు ఆ కేక వినబడ్డది? ఆ రాత్రి ఎందుకు వినబడ్డది? యేసుప్రభు అన్నట్టున్నాడు, అర్ధరాత్రి వేళ అత్తను, పుంజు కోడి గుయ్యంగా అత్తను, మరి తెల్లవారుజామున అత్తను అని మూడు రకాలుగా మాత్రమే చెప్పిండు. ఏ రాత్రి అత్తనో తెలియదు, కానీ మొత్తం మీద రాత్రి మూడు గొట్టంగా రావచ్చు, ఒకటి గొట్టంగా రావచ్చు, లేకుంటే రెండు గొట్టంగా రావచ్చు, మూడు గొట్టంగా రావచ్చు, నాలుగు గొట్టంగా కూడా రావచ్చు. అర్ధరాత్రి వేళ చీకటిగా ఉన్నప్పుడు దానికి అర్థం ఏంటంటే అర్ధరాత్రి మనం ప్రార్థన చేయాలా. ఈ వాక్యాలను చూసి నేను అర్థం చేసుకున్నా, అర్ధరాత్రి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఎన్ని రకాల మన ఆలోచనలు ఎటు కూడా పోవు. అర్ధరాత్రి మనం ప్రార్థన చేస్తే మన పనుల మీద మన మనసు పోదు, పిల్లల సప్పుడు ఉండదు, మనసులో సప్పుడు ఉండదు. దేవుణ్ణి అర్ధ అర్ధరాత్రి ఆరాధించేవారు ఎవరు కూడా ఉండరు. కాబట్టి మన ప్రార్థన జాగ్రత్తగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. నిద్రను చంపుకోవాలి. నిద్రను ప్రేమించేవాడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేయడు. నిద్రకు బానిస అవుతాడు. ఎప్పుడు నిద్ర నిద్ర, ఎప్పుడో పది మందిల గుంపుల గోవిందం అన్నట్టుగా పది మందిల ప్రార్థన చేస్తారు. కానీ అర్ధరాత్రి నిద్ర మానుకొని ప్రార్థన చేసేవారు చాలామంది తక్కువ. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలి. అది ప్రార్థన. ఆ సిద్ధలంటే ఏంటిదో కాదు, నీ ఆత్మ నూనె సిద్ధంగా రెడీ ఉండాలంటే అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలా. మీరు ఎప్పుడు ప్రార్థనలో ఉండాలా. ఎప్పుడు దినములో కూడా దినములో కూడా వీలైతే దినములో కూడా తలుపులు వేసుకొని ప్రార్థన ఉండాలి. ఎంత దినములో చేసినా కానీ అర్ధరాత్రి మాత్రం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. కనీసం ఒక్క గంటన్న ప్రార్థన చేయాలి. బాగా అలసటగా ఉన్నావంటే, నువ్వు బాగా అలసట ఉన్నదంటే ఏం చేయాలంటే కనీసం అర్ధగంట అన్న, ఆ పనికి వచ్చినాం, బాగా అలసట అయింది, పేంత కుంపు కుంపున్నట, కనీసం అర్ధ గంట అయినా ప్రార్థన చేయాలి. అర్ధరాత్రి అర్ధరాత్రి ప్రార్థన చేయుట వలన బాగా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే దేవుని దగ్గరికి మన ప్రార్థన చేరుతుంది. ఆ అర్ధరాత్రి ఎవరు ఎక్కువ దేవుణ్ణి ఆరాధించరు, ప్రార్థన చేయరు. నిద్రను మానుకొని, నా కొరకు నిద్ర మానుకునే నా బిడ్డ అని దేవుడు ఎంతో మనల్ని ప్రేమిస్తాడు. ఎందుకంటే నిద్రను ప్రేమిస్తలేమని దేవునికి అర్థమవుతుంది. నీ అర్ధరాత్రి వేళ మనం ప్రార్థన చేయాలి. ఇంకా రెండవది ఏంటిదంటే మనసులో అలికిరి ఉండదు. మా మా మనసులో అలికిరి ఉండదు, మనసులో అలికిరి ఉండదు. ఎవరి మనసు అటు అటు ఇటు పోదు మన మనసు. ఇంకా మూడోది ఏంటిదంటే మన పనులు అర్ధరాత్రి ఎవరు కూడా పనిచేయరు కాబట్టి మన పనుల భారము ఆదికి రాదు, మన బా మన సమస్యలు ఆదికి రావు. మనకు ఆ పని ఉన్నది, ఈ పని ఉన్నది, బీజీ బీజీ ఏది కూడా ఆదికి రాదు. ఎందుకంటే తెల్లందాకా ఎవరైనా నిద్రపోతారు కాబట్టి అర్ధరాత్రి ఎవరు కూడా ఎటు పోరు కాబట్టి, ఏం పని చేయరు కాబట్టి ఖచ్చితంగా మరి మన మనసు అనేది దేవుని వైపే ఉంటుంది, దేవునికే ఉంటుంది, దేవునిలో నీలమైపోతుంది. కాబట్టి మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, మన ప్రార్థన దేవుని దగ్గరికి పోతుంది. హల్లెలూయా. అర్ధరాత్రి ఖచ్చితంగా ప్రార్థన చేయాలి ఎవలే కానీ. నిద్రను బోడగొట్టుకొని ప్రార్థన చేస్తామా అనేటోళ్ళు చాలామంది ఉంటారు. నిద్ర బంగారము, నిద్ర అంటే ఎంతో బంగారము, నిద్రకు నేను నాకు ఎంతో సోపతి అని ఏం చేస్తారంటే నిద్రను మానుకోరు. దినముల మనసులల్లా గుంపుల గోవిందం అన్నట్టు ఎంతన్నా ప్రార్థన చేస్తారు, ఏమైనా చేస్తారు. కానీ అర్ధరాత్రి ప్రార్థన చేయాలంటే ఎవరితోని కాదు, చాలామందితోని కాదు. కానీ దేవుని కొరకు ఆ నిద్రను మానుకుంటే, మానుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని ప్రేమిస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. సాతాను శక్తులు మన దగ్గరికి రావు, ఏ చెడు కూడా మన దగ్గరికి రాదు, దానికి సందు దొరకది. పది మందిలో మంది చూడాలని మత్తు ప్రార్థన చేయాలి చేయాలని కానీ ప్రసంగాలు చెప్తారు, ఏమో చేస్తారు. చాలామందితో నేను తిరిగి చూసిన, సేవకులతో కూడా తిరిగి చూసిన, రాత్రి ప్రార్థన అంటే వాళ్ళకి అస్సలే కూడా గిట్టది. పది మందిలో గొప్ప గొప్ప కేకలేసి ప్రార్థన చేస్తారు, ఎంతోమంది ఆర్భాటంతో ప్రార్థన చేస్తారు. కానీ అర్ధరాత్రి మాత్రం చిన్న ప్రార్థన కూడా చేయరు, ఐదు నిమిషాల ప్రార్థన కూడా చేయరు. ఐదు నిమిషాలు ఒకవేళ నాతోని నన్ను చూసి ఒక ఆయన మోకరించిండు, నాతోని మోకరించి ప్రార్థన చేయబోతే నేను ప్రార్థన చేసుకుంటున్నా, ఆయన నిద్రపోయిండు. అట్లనే ప్రార్థన చేసుకుంటేనే గురి కొడుతున్నాడు. చేసినట్టే మోకాలు భూమికి ఆనిచ్చి, ఒక ఆయన మంచం మీద బుర్ర ఆనిచ్చిండు, తలకాయ మంచాలు ఆనిచ్చిండు, అట్లా నిద్రపోతున్నాడు. మరి ఏమంటావు అది? ఎందుకంటే ఎవరిలో ఏ ఉద్దేశం ఉన్నదో దేవునికి తెలుసు కాబట్టి మనం అర్ధరాత్రి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా.
అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలి. మనము నిద్ర మానుకొని ప్రార్థన చేయాలి. ఇంకో జాగాలో ఏమన్నా ఉంటాయంటే లూకా సువార్త పదకొండో అధ్యాయంలో ఐదో వచనంలో ఉంటుంది. ఒకైనా మూడు రొట్టెలు మూడు రొట్టెలు బదిలీమని ఇంకొక స్నేహితుడు వస్తే బదులిమ్మని ఇంకో ఆయన స్నేహితుని దగ్గరికి పోయిండు. ఈ స్నేహితుని తోలుకొని పోయి ఆ స్నేహితుని దగ్గరికి పోయిండు. ఆయన దగ్గర అయితే ఖచ్చితంగా దొరుకుతాయి, ఆయన ఉన్నోడు కాబట్టి నా స్నేహితుడు తప్పకుండా ఇస్తాడని నమ్మకం ఉన్నది కాబట్టి అర్ధరాత్రి వేళ నా ప్రయాణమై ఆ ప్రయాణమై వచ్చిండు నా ఇంటికి, నా స్నేహితుడు ఒక ఆయన వచ్చిండు, నా దగ్గర పెడదామంటే ఏం కూడా లేవు, మూడు రొట్టెలు బదిలీయమని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ బదిలీయమని మాట్లాడినప్పుడు దేవుడు అలాంటిగా మరి ఏం చేస్తున్నాడంటే ఆయన లేచి బలవంతంగా లేచి, పిల్లలు ఉన్నారు అది ఇది అన్నాడు మొదలు, కానీ బలవంతంగా లేచి నన్ను బాధ పెడుతున్నావు, పిల్లలు నిద్రపోతున్నారు అది ఇది అన్నాడు, మొత్తం అన్నాడు. కానీ తర్వాత ఏం చేసిండంటే ఈయన ఇసుకక అడిగిన కొద్దీ విసుకక అడుగుతున్నాడు, విసుకక అడుగుతున్నాడు. ఇక బలవంతంగా లేచి మూడు రొట్టెలు ఆయనకి ఇచ్చిండట. అంటే మనం విసుకక అర్ధరాత్రి వేళ ఆయన వచ్చిండు. ఎందుకొరకు అర్ధరాత్రి అని ఎందుకు వచ్చింది అక్కడ? అర్ధరాత్రి వేళ ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలా. అర్ధరాత్రి వేళ చేస్తే, ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు, మనం అడిగిన ఇస్తాడు అని అర్థం. అది అడిగిన ఖచ్చితంగా ఇస్తాడు. ప్రతిరోజు కూడా మనం అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలి. దేవుని కొరకు ఒక గంట నిద్రను పక్కకు పెట్టేసి, నిద్రను దూరం చేసుకొని అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఇంకోటి మనం చూద్దాము. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూస్తే సాతానుడు ఏం చేస్తాడట? నిద్రించిన సమయంలో గురుగులు విత్తుతాడట. హల్లెలూయా. గురుగులు గురుగులు అనగా మన పొలం నాటేస్తే పొలంలో మొలకలిగిన తర్వాత అర్ధరాత్రి వేళ వచ్చి వాడు గురుగులు విత్తుతాడట. అంటే పొలంలో అంటే మనం వాక్యం వింటాం పొద్దున్న దాకా, అన్ని వింటాం, అన్ని చదువుతాం, అన్ని చేస్తాం. కానీ అర్ధరాత్రి వేళ వచ్చి గురుగులు అనగా చెడు ఆలోచనలు, చెడు మనసు, చెడు తలంపులు, చెడు క్రియలు, సాతానుకు సంబంధమైన లెక్కలు, ఇవన్నీ కూడా రాత్రి వేళ నిద్రించినాక మన నిద్రలా వాడు వచ్చి మనల్ని మోసం చేస్తాడు. తలంపుల్లో తలంపులు వస్తాయి, లేకుంటే ఆ తలంపులను బట్టి ఒక స్త్రీలాగా వేషం కట్టుకొని వచ్చి మన తలంపులను బట్టి ఏం చేస్తాడంటే మనల్ని శోధిస్తాడు, బాధిస్తాడు, మనల్ని ప్రేమిస్తాడు, ప్రేమించినట్టు మనం పాపం చేసినట్టు చేపిస్తాడు. అర్ధరాత్రి వేళ చెడును విస్తాడు. అర్ధరాత్రి ఏం చేస్తాడు? రాత్రి వేళ గురుగులు విచ్చిపోతున్నాడు అన్నట్టు. గురుగులు అంటే చెడు.
చెడు తలంపులు, చెడు క్రియలు, చెడు ఆలోచనలు, చెడు మనసు, ఈ మనసును బట్టి ఆ యొక్క వేషం కట్టుకొని ఒక స్త్రీ రూపంలో వచ్చి మనల్ని మోసం చేస్తాడు ఆడు. మనం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నామంటే ఇవన్నీ తొలగించు ప్రభు అని మనం ప్రతిరోజు ఒక గంట ప్రార్థన చేస్తే, అర్ధరాత్రి వేళ ఒకటి గొట్టంగా కానీ, రెండు గొట్టంగా కానీ, మూడు గొట్టంగా కానీ మనం అర్ధరాత్రి వేళ ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. చెడు తలంపులు కానీ ఆలోచనలు కానీ ఉండయి. మళ్ళీ చెడు సాతానుడు మరి మనల్ని మోసం చేయడు, చెడు క్రియల చేత మోసం చేయడు. చెడు వేషం వేసుకొని వచ్చి కూడా ఒక స్త్రీ వేషం రూపంలో వచ్చి కూడా మనల్ని మోసం చేయడు. అలాంటి తలంపులు ఆలోచనలు అన్నీ దూరం అవుతాయి, సాతాను క్రియలన్నీ దూరం అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలి. అర్ధరాత్రి వేళ నేను ప్రార్థన చేస్తాను ప్రతిరోజు. అర్ధరాత్రి వేళ ఒక పన్నెండు ఒకటి తర్వాత దేవుడు లేపుతాడు. ఒక్కోసారి మూడు గొట్టంగా, ఒకసారి రెండు గొట్టంగా, ఒకటి గొట్టంగా, లేకుంటే నాలుగు గొట్టంగా, అలసటగా ఉన్నప్పుడు. కానీ ఖచ్చితంగా మనం అర్ధరాత్రి ప్రార్థన చేయాలి. చే చేత్తలేము, లేత్తలేమంటే సాతానుడు మనలో మరి సింహాసనం వేసుకొని కూర్చున్నట్టే. ప్రతి ఒక్కరు ఎవరే కానీ అర్ధరాత్రిలే నువ్వు ప్రార్థన చేస్తలేవంటే దేవునికి నిద్రను పక్కకు పెట్టేసి మరి దేవునికి సమయం ఇస్తలేవంటే ఖచ్చితంగా నీ సాతానుడు నీ లోపల ఏలుతున్నట్టే, సింహాసనం వేసుకొని ఉన్నట్టే. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మతో నింపబడాలంటే మీరు అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలా. మీరు అన్నీ కూడా సరి చేసుకోవాలా. ఏ విషయాలు నేను తప్పేనో నన్ను క్షమించు ప్రభు అని వేడుకోవాలా. మనకు కావాల్సినవి అడగాల. నన్ను క్షమించు, నన్ను పవిత్రపరచమని కూడా అడగాల. నన్ను శుద్ధి చేయమని అడగాల. అర్ధరాత్రి వేళ ప్రార్థన చాలా మంచిది. దేవుని బిడ్డలారా, మనం ఏం కొంటామో భూమి మీద, ఎంత సంపాదించినా ఏమి రాదు మన వెంబట. కానీ ఖచ్చితంగా దేవుని లోపల ఉండి మనము ముందుకు నడాలా, దేవునిలో ముందుకు నడాలా. దేవుడు మెచ్చుకునేలాగా మనం ఉండాలంటే అర్ధరాత్రి వేళ ప్రార్థన చేయాలా. చెడు ఉద్దేశాలు మానుకోవాలా, చెడు తలంపులు మానుకోవాలా, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలా, దేవునిలో ముందుకు నడవాలా. కాబట్టి ఆ ప్రకారంగా మనం ఉందాం. ఆ ప్రకారంగా ఉండి అర్ధరాత్రి వేళ ప్రార్థన చేస్తాం చేద్దాం, ముందుకు నడదాం. ఈ కొద్ది దేవుని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఒక్కరు కూడా వినండి, గ్రహించండి, ముందుకు నడవండి, ఇంకా అనేకులకు షేర్ చేయండి ఈ వాక్యాన్ని. ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యం రావాలా, పవిత్రంగా ఉండాలన్న నా ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని దేవుడు మరి మీ మీ పట్ల నెరవేర్చునుగాక. ఆమెన్, ఆమెన్.